నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా లోకేశ్వర్ మండలంలోని పలు గ్రామాలలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత కొన్ని సంవత్సరాల నుండి పశువులకు ఎటువంటి గాలి కుంటు వ్యాధి సోకకుండా ముందు జాగ్రత్తతో ఉండాలని గ్రామాలలో పశువులకు ఈ వ్యాధి సోకితే చనిపోవడం జరుగుతుంది. ఎటువంటి నివారణ ఉండదని ముందు చూపుతో వ్యాక్సిన్లు వేయించుకుని పశువులను కాపాడుకోవాలని ఈ వ్యాక్సిన్ ప్రభుత్వం ఉచితంగా ఇస్తుందని ప్రతి ఒక్కరూ ఈ వ్యాక్సిన్ ఉపయోగించుకొని మీ పశువులని కాపాడుకోవాలని ఎల్ఏఎస్ శేఖర్ అన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన గాలికుంటు టీకాలు ఆవులకు, బర్రెలకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని గాలికుంటు నివారణను అరికట్టాలని కోరుకుంటున్నాము.